గారు ఏది అసెంబ్లీ సభ్యురాలు మాట్లాడుతూ ఉంటే పూర్తి స్థాయిలో కూడా వాళ్ళని ఏంది అంటే అసెంబ్లీలో మహిళ మాట్లాడుతూ ఉంటే ఒక రకంగా వాళ్ళని పూర్తి స్థాయిలో అవమానించే విధంగా, మహిళా ఎమ్మెల్యేని అవమానించే విధంగా స్పీకర్ మాట్లాడిండు. బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడితే నాకే వినిపిస్తలేదు, వాళ్ళు ఎలా వింటారు నాకే అర్థం కావట్లేదు అంటూ కూడా మైక్ కట్ చేసిన పరిస్థితి కనబడింది. ఒకసారి దానికి సంబంధించి ఒకసారి మీరందరూ కూడా వినండి, అసలు ఏంటి అనేది నిన్న చూడరు.
ఏం చేసిందని చెప్పేసి అడుగుతా ఉన్నారు అధ్యక్ష. నేను కొన్ని విషయాలు చెప్తాను అధ్యక్ష, ఎక్కువ చెప్పను. ఒక 2 మినిట్స్ అధ్యక్ష, ఒక 2 మినిట్స్ అధ్యక్ష. ఇంటింటికి నల్లా కనెక్షన్.
ఏ లక్ష్మణ్ కుమార్.
అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష,
నాకే వినాలనిపిస్తలేదు, మళ్ళీ వాళ్ళు ఎట్లింటున్నారో నాకు తెలియదు.
అధ్యక్ష,
నాకే వినాలనిపిస్తలేదు కానీ వాళ్ళు ఎలా వింటారో నాకే అర్థం కావట్లేదు. మళ్ళొకసారి వినండి,
శ్రీ
కేసీఆర్ గారు ఏం చేసింది ఏం చేసింది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు అధ్యక్ష. నేను కొన్ని విషయాలు చెప్తాను అధ్యక్ష, ఎక్కువ చెప్పను. ఒక 2 మినిట్స్ అధ్యక్ష, ఒక 2 మినిట్స్ అధ్యక్ష. ఇంటింటికి నల్లా కనెక్షన్.
ఏ లక్ష్మణ్ కుమార్.
మళ్ళీ వినండి, ఇది చాలా అవసరం.
అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష.
నాకే వినాలనిపిస్తలేదు.
ఒక సభ్యురాలు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటే ఈ అసెంబ్లీకి సంబంధించిన సభ్యురాలు సునీత లక్ష్మారెడ్డి గారు మాట్లాడుతున్నారు. వారు ఏం మాట్లాడుతున్నారు అంటే కేసీఆర్ ఏం చేసిండు ఏం చేసిండు ఏం చేసిండు ఏం చేసిండు అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభ్యుల నుంచి ఉత్పన్నమవుతున్న ప్రశ్న. ఆ ప్రశ్నకు పూర్తి స్థాయిలో సమాధానం చెప్పాలి కదా మరి. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి సునీత లక్ష్మారెడ్డి గారు పూర్తి స్థాయిలో కూడా వారు ఏం చెప్పిర్రు అంటే దానికి సంబంధించి ఇంటింటికి నల్లా కలెక్షన్ కానీ, మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, లేకపోతే దాంతో పాటుగా ప్రాజెక్టులకు సంబంధించి ఇతరత్ర చెప్పే ప్రయత్నాన్ని సునీత లక్ష్మారెడ్డి గారు ప్రారంభించారు. ఇక్కడ స్పీకర్ గారు ఏమంటున్నారు, మొన్న జగదీష్ రెడ్డి గారికి సంబంధించి ఏమన్నారు స్పీకర్ గారు? జగదీష్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ స్పీకర్ గారు, అధ్యక్ష ఈ అసెంబ్లీ నాది కాదు, అలా అని అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలది కాదు, లేదు స్పీకర్గా బాధ్యతలో ఉన్న మీది కాదు, మనందరిది అంటూ చెప్పుకొస్తే ఏది జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేసే ప్రయత్నం చేసేళ్ళు. ఇదొకటి. ఇక రెండో అంశం ఏంటంటే స్పీకర్ గారు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు. స్పీకర్ గారు అక్కడ కూర్చున్నప్పుడు సభను సజావుగా జరిపేందుకు అధ్యక్ష పదవిలో కూర్చుంటారండి. ఇది రాజ్యాంగం ప్రకారం.
ఎవరైనా చదువుకోకపోతే మళ్ళీ చదువుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా కదా, స్పీకర్ విధి విధానాలు ఏంటిది అంటే మీరు అదేంది 8th class 9th class social పుస్తకాలలో పోతే కూడా దొరుకుతుంది. నేను చెప్తున్నా కదా, భారత రాజ్యాంగానే చదవాలంటే అవసరం లేదు. అది 5 మార్కులో 10 మార్కులో క్వశ్చన్ ఉంటుంది చిన్నప్పుడు ఎగ్జామ్లు రాసేటప్పుడు. ఇక్కడ స్పీకర్కు సంబంధించి సభను సజావుగా నడిపేందుకు ఆ బాధ్యతాయుతమైన చైర్లో కూర్చున్నారు. మరి ఇక్కడ విపక్ష పార్టీకి సంబంధించి వాళ్ళు మాట్లాడినప్పుడు నాకే వినాలనిపిస్తలేదు అన్నప్పుడు మరి స్పీకర్ వ్యాఖ్యలను మీరు ఎట్లా చూస్తారు? నాకే వినాలనిపిస్తలేదు అని స్పీకర్ మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? స్పీకర్ ఆ చైర్లో కూర్చుని నాకే వినాలనిపిస్తలేదు అన్న వ్యాఖ్యలకు సంబంధించి నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేగింది. అయితే దుమారం రేగడంతో పూర్తి స్థాయిలో ఏం జరిగింది అంటే స్పీకర్ గారు ఈ వ్యాఖ్యలకు సంబంధించి వాపస్ తీసుకునే ప్రయత్నం జరిగింది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒకసారి వినండి. అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేను అవమానించేలా మాట్లాడిన స్పీకర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహిళా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతుంటే నాకే వినాలనిపిస్తలేదు, అలా వాళ్ళు ఎలా వింటారో నాకు అర్థం కావట్లేదు అంటూ మైక్ కట్ చేసిన స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు. అంటే స్పీకర్ గారు ఒక పార్టీకి అనువుగా వ్యవహరించకూడదు, అలా అని విపక్షానికి అనువుగా వ్యవహరించకూడదు. సభకు మొత్తానికి కూడా అధ్యక్ష పదవిలో ఉన్నారు కాబట్టి అందరికీ పూర్తిగా కూడా వాళ్ళందరికీ కూడా అంటే గౌరవప్రదంగా వ్యవహరించాలి అనేది నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చర్చ కొనసాగింది. అయితే ఇప్పుడు స్పీకర్ గారు నిన్న ఆ మాట అన్న తర్వాత ఇప్పుడు ఏమంటున్నారు ఒకసారి నేను.
లక్ష్మారెడ్డి గారు అంటే మాకు ఎన్నలేని గౌరవం. అందులో మహిళలంటే రేవతి సునీత లక్ష్మారెడ్డి గారు అంటే మాకు ఎన్నలేని గౌరవం. అందులో మహిళలంటే రన్నింగ్ కామెంటరీతోనే వచ్చింది. ఇది ఎవరు మాట్లాడుతాం? అక్కడ కాదు సార్, మీ దిక్కే మాట్లాడుతున్నారు. మహిళలంటే ఎన్నలేని గౌరవం నాకు. నాకు 8 మంది సిస్టర్స్ ఉన్నారు. నేను మహిళలను చాలా ఎక్కువ గౌరవిస్తాను. నేను ఈ సీటు మీద ఉండి నేను మిమ్మల్ని అన్నా అనుకోవడం మాత్రం చాలా పొరపాటు. అది మీరు మాట్లాడేటప్పుడు రన్నింగ్ కామెంటరీ ఇక్కడి నుంచి అక్కడి నుంచి వస్తున్నది, వారు మాట్లాడేది వినబడతలేదు, నాకే వినబడతలేదు, మీకు వినబడుతుందా అని చెప్పిన మిమ్మల్ని ఉద్దేశించి వినబుద్ధి అయితలేదు నా మాట్లాడింది అని చెప్పినా కానీ వారిని ఉద్దేశించి చెప్పింది కాదు నేను. మీరు తప్పుగా భావించిండొచ్చు. మీ మనసు కష్టపడితే విడ్రా చేసుకుంటారు.
రైట్, ఇది పరిస్థితి. అంటే స్పీకర్ స్థానంలో కూర్చున్న వ్యక్తి ఏమని చెప్తున్నారు అంటే గడ్డం వీళ్ళు పూర్తి స్థాయిలో స్పీకర్ గారికి చెప్పే విషయం ఏంటంటే సునీత లక్ష్మారెడ్డి గారికి సంబంధించిన చర్చ నిన్న వచ్చింది. సో ఇక్కడ వారు మాట్లాడుతున్న తరుణంలో స్పీకర్ గారికి నాకే గడ్డం ప్రసాద్ గారు ఏమన్నారంటే నాకే వినిపించాల, నాకు వినిపిస్తలేదు, వాళ్ళు ఎలా వింటున్నారో నాకు అర్థం కావట్లేదు అనేది నిన్న జరిగిన చర్చ.
మరి కేసీఆర్
అయితే దీంట్లో స్పీకర్ గారు ఏం చెప్తున్నారంటే సో మొత్తానికి నాకు ఏడుగురు మహిళలు అంటే సిస్టర్స్ ఉన్నారు, నాకు మహిళలు అంటే ఎనలేని ప్రేమ.
సునీత
సో వారు ఏదైతే వారిని ఉద్దేశించి నేను అనలేదు కాబట్టి నిజంగా అలాంటిది ఉంటే ఆ వ్యాఖ్యలు విత్డ్రా చేసుకుంటా అని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే నిన్న ఆ స్టేట్మెంట్ ఈరోజు ఈ స్టేట్మెంట్ ఎందుకు వచ్చింది అనేది కూడా ఒకసారి మనం ఆలోచించాలి. నిజంగా చెప్తున్నా, నిన్న ఆ స్టేట్మెంట్ ఎందుకు వచ్చింది, మరి నిన్న అదే సమయంలో అక్కడే ఎందుకు మాట్లాడలేకపోయారు, ఈ రోజు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? నిన్న స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు మైక్ కట్ చేయగానే వేరొక వ్యక్తికి ఇచ్చారు. వేరొక సభ్యుడికి ఇచ్చినప్పుడు ఆ సభ్యుడు మాట్లాడుతున్నప్పుడు, అమ్మా ఇది రన్నింగ్ కామెంటరీ జరుగుతుంది, దాంతోపాటు ఇక్కడ ఏం మాట్లాడుతున్నావు నాకు వినిపిస్తలేదు, వినాలనిపిస్తలేదు కూడా అని చెప్పాల్సిన విషయం ఇప్పుడు ఎందుకు చెప్పారంటే బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో గర్జించడం మొదలుపెట్టింది. ఒక మహిళలను స్పీకర్ ఏ విధంగా అవమానిస్తాడు అనే కోణంలో అక్కడ చర్చ మొదలుపెట్టిలు బీఆర్ఎస్ వాళ్ళు. ఇక దాంతోనే నిన్న సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చ కొనసాగింది కదా. ఇక ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఈరోజు అలాంటి వ్యాఖ్యలు వచ్చినాయని కూడా మనం అనుకోవచ్చు. ఇక దాంతోపాటు నిన్న ఇదే అసెంబ్లీ సాక్షిగా వేముల ప్రశాంత్ రెడ్డి గారు కూడా ఏంది అంటే మొన్న సభలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలతోని తీవ్ర మనస్తాపం చెందిండు.
తమకు
నిన్న ఆయన శాసనసభలో పూర్తి స్థాయిలో ఎమోషనల్ అయిపోయిండు. నేను చనిపోతే నా పార్థివ దేహంపై జాతీయ జెండా కత్తారు, అతి కొద్ది మందికే దక్కే గౌరవం నేను పొందాను అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఎందుకు వేముల ప్రశాంత్ రెడ్డి ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది ఏంటి అనేది ఒకసారి వినండి.
విషయం మనవి చేయాలి అధ్యక్ష. కేసీఆర్ గారి దయ వల్ల, బాల్కొండ నియోజకవర్గ ప్రజల దయ వల్ల నేను 3 సార్లు వరుసగా ఈ శాసనసభకు ఎన్నికవుతూ వస్తా ఉన్నాను అధ్యక్ష. కేసీఆర్ గారు నన్ను ఒక 4 సంవత్సరాలు మిషన్ భగీరథ వైస్ చైర్మన్గా, 5 సంవత్సరాలు మంత్రిగా నాకు అవకాశం ఇచ్చినారు అధ్యక్ష. అయితే మంత్రిగా, మిషన్ భగీరథ వైస్ చైర్మన్గా ఆ దేవుడు నాకు ఇచ్చిన శక్తి మేరకు కేసీఆర్ గారి మార్గనిర్దేశకత్వంలో ఈ రాష్ట్రానికి సేవ చేసుకున్నాను అధ్యక్ష. అయితే అధ్యక్ష, నేను చనిపోతే నా పార్థివ శరీరం మీద జాతీయ జెండా కప్తారు అధ్యక్ష. జాతీయ జెండా కప్పి గన్ సెల్యూట్ కూడా చేస్తారు. అట్లా ఈ రాష్ట్రంలో చాలా కొద్ది మందికి ఆ గౌరవం ఉన్నది అధ్యక్ష. ఆ కొద్ది మందిలో నేను ఒక్కరిని. కాబట్టి ఈ శాసనసభలో మాట్లాడే సందర్భంలో తమరు మైక్ ఇస్తే, తమరు అవకాశం ఇస్తే బాధ్యతగా మాట్లాడటానికి నేను ప్రయత్నం చేస్తా అధ్యక్ష. ఎక్కడ కూడా ఎవరిని కూడా కించపరిచే విధంగా కావచ్చు, డివియేట్ అయ్యి సబ్జెక్ట్ డివియేట్ అయ్యే విధంగా కావచ్చు, మాట్లాడకుండానే అధ్యక్ష, ఇటువంటి దయచేసి సభను ఆర్డర్లో పెట్టి నాకు ఇంటరప్షన్స్ లేకుండా నేను చెప్పిన తర్వాతే.
ఇది నిన్న ఎందుకు అంటే విపక్ష పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సభ్యులు ఎవరైతే ఉన్నారో, మీరు ఇప్పటి వరకు నేను లీస్ట్ ఒక్కొక్కటిగా చెప్తా వినండి. మొన్నటికి మొన్న జగదీష్ రెడ్డి గారు, నిన్నటికి నిన్న సునీత లక్ష్మారెడ్డి గారు, దాంతోపాటు వేముల ప్రశాంత్ రెడ్డి గారు, దాంతోపాటు నేడు అంటే ప్రతిరోజు ఒక సభ్యుడి మీద ఏదో ఒక ఎలిగేషన్ తీసుకురావడం, వారిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం, మానసిక ఇబ్బంది పెట్టే ప్రయత్నం అనేది జరుగుతున్నది. ఇది యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ విపక్షంలో ఉన్నది, విపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. ఎందుకంటే వాళ్ళ అధికారాన్ని పూర్తి స్థాయిలో కూడా పనిచేసిళ్ళు, అధికారం ఏంది, బాధ్యత ఏంది, విధి విధానాలు ఏంటి, దాంతోపాటు తప్పొప్పులు ఏంటి అనేది ఇక్కడ భారతీయ జనతా పార్టీ కంటే ముందే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సభ్యులకు తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళు అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉండి పూర్తి స్థాయిలో ప్రజాసేవలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా ఇప్పుడు విపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ